డిసెంబర్ ముప్పై ఒకటి ఈ ఒక్క పరిహారం పాటిస్తే రెండు వేల ఇరవై ఐదు మొత్తం కష్టాలు లేకుండా ఐశ్వర్యం లభిస్తుంది. దయచేసి లైక్ చేయండి, షేర్ చేయండి మరియు మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. డిసెంబర్ ముప్పై ఒకటి రెండు వేల ఇరవై ఐదు సంవత్సరానికి ముందుగా మన జీవితంలో ఐశ్వర్యం మరియు శాంతిని పొందడానికి ఒక ప్రత్యేక పరిహారం పాటించవచ్చు. ఈ పరిహారం మన ఆర్థిక పరిస్థితులను మెరుగుపరచడంలో, వ్యక్తిగత సంబంధాలను బలోపేతం చేయడంలో మరియు మన ఆత్మవిశ్వాసాన్ని పెంచడంలో సహాయపడుతుంది. ఈ రోజు మనం ఈ ప్రత్యేక పరిహారం గురించి చర్చించబోతున్నాము. డిసెంబర్ ముప్పై ఒక్కన ఉదయం ఆరు గంటలకు మనం ఒక ప్రత్యేక పూజ నిర్వహించాలి. ఈ పూజలో మనం దేవుడిని ఆహ్వానించి మన జీవితంలో ఉన్న అన్ని కష్టాలను తొలగించమని ప్రార్థించాలి. పూజ సమయంలో మనం కొన్ని ప్రత్యేక వస్తువులను ఉపయోగించాలి. ఉదాహరణకు పంచదార, పసుపు, కుంకుమ మరియు పూలు. ఈ వస్తువులను దేవుడికి అర్పించి మన ఆర్థిక సమస్యలు, ఆరోగ్య సమస్యలు మరియు సంబంధాల సమస్యలు తొలగించాలని ప్రార్థించాలి. పూజ అనంతరం మనం ఒక మంచి ఆహారం తయారు చేసి కుటుంబ సభ్యులతో కలిసి పంచుకోవాలి. ఇది మన బంధాలను బలోపేతం చేస్తుంది మరియు మనం అందరితో కలిసి ఆనందంగా గడిపే సమయం అవుతుంది. ఈ విధంగా డిసెంబర్ ముప్పై ఒక్కన ఈ ప్రత్యేక పరిహారం పాటించడం ద్వారా రెండు వేల ఇరవై ఐదు సంవత్సరంలో మనకు ఐశ్వర్యం మరియు శాంతి లభించడానికి మార్గం సుగమం అవుతుంది. మీరు ఈ పరిహారాన్ని పాటించి మీ జీవితంలో మార్పులు చూడాలని కోరుకుంటున్నాను. డిసెంబర్ ముప్పై ఒకటి రెండు వేల ఇరవై ఐదు సంవత్సరానికి ముందుగా మనం కొన్ని ముఖ్యమైన విషయాలను తెలుసుకోవాలి. ఈ రోజు మన జీవితంలో మార్పులు తీసుకురావడానికి ఒక ప్రత్యేకమైన అవకాశం. ఈ రోజు పాటించాల్సిన ఒక ప్రత్యేక పరిహారం ఉంది. అది మనకు ఐశ్వర్యం మరియు శాంతిని అందించగలదు. మొదటిగా, ఈ రోజు మనం మన ఆలోచనలను శుభ్రంగా ఉంచుకోవాలి. మన మనసులో ఉన్న ప్రతి నెగటివ్ ఆలోచనను తొలగించి పాజిటివ్ ఆలోచనలతో భర్తీ చేయాలి. ఇది మన జీవితంలో మంచి మార్పులు తీసుకురావడానికి మొదటి అడుగు. రెండవది, ఈ రోజు మనం ఒక ప్రత్యేక ప్రార్థన చేయాలి. ఈ ప్రార్థన ద్వారా మనకు కావాల్సిన ఐశ్వర్యం మరియు శాంతిని కోరుకోవాలి. మనం కోరుకునే విషయాలను స్పష్టంగా చెప్పడం ద్వారా ఆ విశ్వం మనకు సహాయం చేస్తుంది. మూడవది, ఈ రోజు మనం ఇతరులకు సహాయం చేయాలి. మన చుట్టూ ఉన్న వారికి సహాయం చేయడం ద్వారా మనం మంచి కర్మలను సృష్టించగలము. ఇది మన జీవితంలో సానుకూల మార్పులను తీసుకురావడానికి దోహదం చేస్తుంది. చివరగా, ఈ రోజు మనం మన లక్ష్యాలను స్పష్టంగా నిర్ధారించుకోవాలి. రెండు వేల ఇరవై ఐదు సంవత్సరానికి మనం చేరుకోవాలనుకునే లక్ష్యాలను రాసుకోవడం ద్వారా మనం వాటిని సాధించడానికి కృషి చేయాలి.
ఈ విధంగా డిసెంబర్ ముప్పై ఒకటిన పాటించే ఈ ఒక్క పరిహారం ద్వారా రెండు వేల ఇరవై ఐదు సంవత్సరంలో మనకు కష్టాలు లేకుండా ఐశ్వర్యం లభించగలదు. ఈ మార్గదర్శకాలను పాటించడం ద్వారా మన జీవితంలో సానుకూల మార్పులు తీసుకురావచ్చు. డిసెంబర్ ముప్పై ఒకటి రెండు వేల ఇరవై ఐదు సంవత్సరానికి ముందుగా మన జీవితంలో ఐశ్వర్యం మరియు శాంతిని పొందడానికి ఒక ప్రత్యేక పరిహారం పాటించవచ్చు. ఈ రోజు మనం కొన్ని ముఖ్యమైన ఆచారాలను పాటించడం ద్వారా మన జీవితంలో సానుకూల మార్పులను తీసుకురావచ్చు. మొదటిగా, ఈ రోజు ఉదయం పూట నిత్య కర్మలను పూర్తి చేయడం చాలా ముఖ్యం. ఉదయం సూర్యోదయానికి ముందే లేచి శుభ్రంగా ఉండాలి. ఈ సమయంలో మనం ధ్యానం చేయడం లేదా ప్రార్థన చేయడం ద్వారా మన ఆత్మను శాంతి పొందించుకోవచ్చు. తర్వాత ఈ రోజు మనం పేదలకు లేదా అవసరమైన వారికి సహాయం చేయడం ద్వారా మంచి కర్మలను సృష్టించాలి. ఇది మనకు మంచి ఫలితాలను అందించడంలో సహాయపడుతుంది. మనం చేసే ప్రతి మంచి పని మన జీవితంలో ఐశ్వర్యాన్ని ఆకర్షించడానికి దారితీస్తుంది. మరియు ఈ రోజు మనం మన ఇంట్లోని ప్రతి కోణాన్ని శుభ్రం చేయాలి. శుభ్రత అనేది శ్రేయస్సుకు దారితీసే ముఖ్యమైన అంశం. ఇంటిని శుభ్రంగా ఉంచడం ద్వారా మనం సానుకూల శక్తులను ఆకర్షించగలుగుతాము. ఈరోజు మనం మన ఆలోచనలను సానుకూలంగా ఉంచుకోవాలి. ప్రతి క్షణం మనం మంచి ఆలోచనలు, ఆశలు మరియు లక్ష్యాలను కలిగి ఉండాలి. ఈ విధంగా మనం రెండు వేల ఇరవై ఐదు సంవత్సరంలో ఐశ్వర్యం మరియు శాంతిని పొందగలుగుతాము. ఈ ప్రత్యేక పరిహారం పాటించడం ద్వారా మనం కష్టాలను దాటించి సుఖసంతోషాలతో కూడిన జీవితాన్ని గడపవచ్చు. డిసెంబర్ ముప్పై ఒకటి రెండు వేల ఇరవై ఐదు వరకు ఈ ఆచారాలను పాటించడం ద్వారా మనం మన జీవితంలో అద్భుతమైన మార్పులను చూడగలుగుతాము. డిసెంబర్ ముప్పై ఒకటి రెండు వేల ఇరవై ఐదు సంవత్సరానికి మీ జీవితంలో ఐశ్వర్యం, శాంతి మరియు సంతోషం నింపడానికి ఒక ప్రత్యేక పరిహారం ఉంది. ఈ రోజు మీరు మీ ఆలోచనలను, మీ లక్ష్యాలను మరియు మీ ఆశలను పునఃసృష్టించుకోవాలి. ఈ రోజు ఉదయం మీరు మీ ఇంటి ముందు ఒక పచ్చని పువ్వు నాటండి. ఈ పువ్వు మీ జీవితంలో కొత్త ప్రారంభాలను సూచిస్తుంది. పువ్వు నాటిన తర్వాత మీకు కావలసిన ఐశ్వర్యం, శాంతి మరియు సంతోషం కోసం ఒక ప్రత్యేక ప్రార్థన చేయండి. మీరు ఈ రోజు మీకు ఇష్టమైన వ్యక్తులతో సమయం గడపండి. వారి సాన్నిహిత్యం మీకు శక్తిని ఇస్తుంది. మీరు మీకు ఇష్టమైన పనులు చేయండి. మీ హృదయాన్ని ఆనందంతో నింపండి. ఈ ప్రత్యేక పరిహారం పాటించడం ద్వారా మీరు రెండు వేల ఇరవై ఐదు సంవత్సరంలో మీ జీవితంలో కష్టాలు లేకుండా ఐశ్వర్యాన్ని పొందగలుగుతారు.
మీ ఆశలు, మీ కలలు నిజమవుతాయి. ఈ డిసెంబర్ ముప్పై ఒకటి మీ జీవితంలో ఒక కొత్త అధ్యాయాన్ని ప్రారంభించండి. ఐశ్వర్యం మీకు చేరువవుతుంది. రెండు వేల ఇరవై ఐదు సంవత్సరంలో మీకు కావలసిన ప్రతిదీ మీకు అందుబాటులో ఉంటుంది. హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనం డిసెంబర్ ముప్పై ఒకటి గురించి మాట్లాడుకుందాం. ఈరోజు మనం ఒక ప్రత్యేక పరిహారం పాటిస్తే రెండు వేల ఇరవై ఐదు సంవత్సరంలో మనకు కష్టాలు లేకుండా ఐశ్వర్యం ఎలా లభిస్తుందో తెలుసుకుందాం. ముందుగా డిసెంబర్ ముప్పై ఒక్కన మీరు చేయాల్సింది చాలా సింపుల్. ఈ రోజు మీరు మీ ఇంట్లో ఉన్న అన్ని పాత వస్తువులను, అవసరం లేని వస్తువులను బయటకు తీసి వాటిని దానం చేయాలి. ఇది మీ ఇంట్లోని నెగటివ్ ఎనర్జీని తొలగించి కొత్త ఎనర్జీకి మార్గం సృష్టిస్తుంది. ఇంకా ఈ రోజు మీరు మీ కుటుంబ సభ్యులతో కలిసి మంచి సమయం గడపాలి. అందరితో కలిసి పండుగలా జరుపుకుంటే సానుకూలత పెరుగుతుంది. అలాగే ఈ రోజు మీరు మీ మనసులో ఉన్న అన్ని ఆలోచనలను, ఆశలను రాసుకోవాలి. రెండు సున్నా రెండు ఐదులో మీరు సాధించాలనుకునే లక్ష్యాలను స్పష్టంగా రాయండి. ఈ విధంగా డిసెంబర్ ముప్పై ఒక్కన మీరు పాటించే ఈ పరిహారం మీ జీవితంలో కొత్త మార్పులు తీసుకురావడానికి సహాయపడుతుంది. రెండు సున్నా రెండు ఐదులో ఐశ్వర్యం, ఆనందం, శాంతి మీకు అందించడానికి ఇది ఒక మంచి ప్రారంభం అవుతుంది. ఈ రోజు మీరు మీ కుటుంబ సభ్యులతో కలిసి సంతోషంగా గడపండి. ఒకరికొకరు మంచి మాటలు చెప్పండి, ప్రేమను పంచుకోండి. ఈ విధంగా మీ ఇంట్లో సానుకూల వాతావరణం ఏర్పడుతుంది. మరియు ముఖ్యంగా ఈ రోజు మీరు మీ ఆర్థిక పరిస్థితిని మెరుగుపరచడానికి కొన్ని సంకల్పాలు చేయండి. మీకు కావాల్సిన లక్ష్యాలను స్పష్టంగా రాయండి. ఈ లక్ష్యాలను సాధించడానికి మీరు తీసుకోవాల్సిన చర్యలను కూడా గుర్తించండి. ఈ విధంగా డిసెంబర్ ముప్పై ఒక్కన మీరు పాటించే ఈ ప్రత్యేక పరిహారం రెండు వేల ఇరవై ఐదు సంవత్సరాన్ని మీకు ఐశ్వర్యం, శాంతి మరియు సంతోషం అందించడానికి దోహదం చేస్తుంది. మీరు ఈ రోజును ప్రత్యేకంగా జరుపుకుంటే మీ జీవితంలో అద్భుతమైన మార్పులు కనిపిస్తాయి. సహాయం అనేది మన జీవితంలో అత్యంత ముఖ్యమైన అంశాలలో ఒకటి. ఇది వ్యక్తిగత, సామాజిక మరియు ఆర్థిక స్థాయిలలో కూడా ప్రాముఖ్యతను కలిగి ఉంది. సహాయం అందించడం ద్వారా మనం ఇతరుల జీవితాలను మెరుగుపరచవచ్చు, అలాగే మనం కూడా ఆప్యాయత మరియు మానవీయతను అనుభవించగలుగుతాము. ఈ వీడియోలో సహాయానికి సంబంధించిన కొన్ని ముఖ్యమైన అంశాలను పరిశీలిద్దాం. మొదటిగా, సహాయం అనేది కేవలం ఆర్థిక సహాయం మాత్రమే కాదు. ఇది మానసిక, భావోద్వేగ మరియు శారీరక సహాయాన్ని కూడా కలిగి ఉంటుంది. ఒకరి అవసరాలను గుర్తించడం మరియు వారికి అవసరమైన సమయంలో సహాయం అందించడం చాలా ముఖ్యం. మరియు సహాయం అందించడం ద్వారా మనం ఒక సమాజంగా ఎలా అభివృద్ధి చెందవచ్చో కూడా చూడాలి.
ఒకరి కష్టాలను పంచుకోవడం, వారికి ప్రోత్సాహం ఇవ్వడం మరియు అవసరమైనప్పుడు వారికి తోడుగా ఉండడం ద్వారా మనం ఒక బలమైన సమాజాన్ని నిర్మించవచ్చు. ఈ వీడియోలో మీరు మీ చుట్టూ ఉన్న వారిని ఎలా సహాయపడాలో మరియు మీకు అవసరమైనప్పుడు సహాయం ఎలా కోరాలో తెలుసుకుంటారు. సహాయం చేయడం మరియు సహాయం కోరడం రెండు కూడా సమానంగా ముఖ్యమైనవి. ఈ విధంగా సహాయం అనేది మన జీవితంలో ఒక కీలకమైన భాగం. అందుకే మనం అందరికీ సహాయం అందించడానికి ప్రయత్నించాలి మరియు అవసరమైనప్పుడు సహాయం కోరడానికి కూడా సంకోచించకూడదు.